ఒకప్పుడు రిసోర్సెస్ లేకపోయినా కానీ ఉన్న దాంతోనే చాలా హ్యాపీగా చాలా లాంగ్ లైఫ్ అయితే బతికేవాళ్ళు. కానీ మనకు ఇంత టెక్నాలజీ ఫాస్ట్ అయిపోయినా, ఈ ఏఐ టెక్నాలజీలో ఉన్నా కానీ మనం ఇంకా కొంత లైఫ్ మాత్రమే బతకగలుగుతున్నాము. అసలు ఇదంతా ఎందుకంటే మనం చేసే గ్లోబల్ వార్మింగ్, పొల్యూషన్ వల్ల ఒక సీజన్కి బదులు మనం ఇంకొక సీజన్లో బతికేస్తున్నాము. అంటే ఇప్పుడు మనకి వింటర్ ఉండాల్సింది అప్పుడే సమ్మర్ వచ్చేసి సమ్మర్లోకి వచ్చాము. సో ఇంకేముంది, నా ఫేస్ ఒక కలర్ అండ్ బాడీ ఒక కలర్ అయితే అయిపోయింది. సో హ్యాండ్స్ని మంచిగా ప్రొటెక్ట్ చేసుకోవడానికి అయితే ఒక మంచి బహానా దొరికేసింది షాపింగ్ చేయడానికి. మంచిగా జిమ్ జాకెట్ తీసేసుకున్నాను. నేనైతే ఇది మింత్రాలో తీసుకున్నాను. నాకు ప్రైస్ వచ్చేసి 1100 అలా పడిందనమాట. క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుంది. ఓన్లీ డిఫెక్ట్ ఏంటి అంటే కొంచెం ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి. అండ్ ఆల్సో మనకి పాకెట్స్ ఉన్నాయి. సో నాకు పాకెట్స్ ఉన్న టాప్స్ ఏవైనా చాలా ఇష్టం. మంచిగా పాకెట్స్లో చేయి పెట్టుకొని మంచిగా వెళ్తూ ఉంటా. నాకు ఎలా సెట్ అయిందో కమెంట్ చేయండి. లైక్స్ ముఖ్యం.